తెలంగాణ రాష్ట్రంలో బ్యాండు రోజు రోజుకు కళాకారులపై పోలీసుల వేధింపులు మితిమీరిపోతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని పోలీసుల వేధింపులను అరికట్టాలని తెలంగాణ బ్యాండు వాయిద్య కళాకారుల సంఘం రాష్ట్ర కన్వీనర్ గుమ్మడి రాజుల నాగరాజ్ కోరారు. తెలంగాణ బ్యాండు వాయిద్య కళాకారుల సంఘం రాష్ట్ర సదస్సు హన్మకొండలోని సిటిజన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రజానాయకుడు గద్దర్ కూతురు జీవి వెన్నెల పాల్గొని మాట్లాడారు.
బ్యాండ్ వాయిద్య కళాకారుల ఐక్యత, జోహార్ బ్యాండ్ అమర వీరులకు, జోహార్ బ్యాండ్ అమర వీరులకు.
సాధిస్తాం వెలుగొండ రత్నం గారి ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
కళాకారుల సంఘం తెలంగాణ రాష్ట్ర కన్వీనర్.
ఉండాలి. అట్లాంటి మన సంఘానికి సంబంధించినటువంటి వల్ల మొట్టమొదట ఈ సంఘం ఏర్పడ్డప్పుడు వేల్పుగొండ రత్నం గారు వచ్చారు నా కాడికి.
ఈరోజు మేము రాష్ట్ర సదస్సు హన్మకొండ సిటిజన్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి ఈరోజు బ్యాండ్ కళాకారులు ఎదుర్కొంటున్నటువంటి ఏదైతే ముఖ్యమైన డిమాండ్లు ఉన్నాయో వాటిని పరిష్కరించాలి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపోయే విధంగా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
చాలా సంఘాలు పెట్టాం మేము, కల్లుగీత కార్మిక సంఘం, రజకులు, క్షౌర, అన్ని వృత్తి సంఘాలు అన్ని పెడుతున్నాం.
అందులో భాగంగా ఈరోజు బ్యాండ్ కళాకారులకి రుణాలు ఇచ్చేందుకు ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేయాలంటా ఉన్నాం.
అందరు సంఘాలు పెడుతుంటే పేపర్లో చూసిండట, ఇట్లా రమణ గారు ఇట్లా అన్ని వృత్తి సంఘాలు పెడుతున్నాడు.
ప్రమాదాలకు గురైన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి, ఎక్స్గ్రేసియా చెల్లించాలి.
ఆయనే నాకు ఫోన్ చేసిండు అప్పుడు, అన్నా మిమ్మల్ని కలవాలి అని.
అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో రెండు ఎకరాల భూమి ఇవ్వాలి. అదే రకంగా శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి కళను ప్రోత్సహించాలి.
అంటే నేను లేను, హైదరాబాద్ పోయినా అన్న. అంటే మరి పోయి వచ్చినాక కలవాలి కదా, హైదరాబాద్ అయినా వస్తా అని చెప్పి పరకాల నుంచి హైదరాబాద్ వచ్చిండు.
శిక్షణ కేంద్రాలకు సంబంధించినటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా దృష్టి పెట్టట్లేదు. చాలా ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు.
ఆయన ఎవరో నేనెవరో ఎప్పుడు చూసుకోలేదు.
డీజే వచ్చింది. డీజే వచ్చిన తర్వాత ఈరోజు కళాకారులంతా రోడ్డు మీద పడ్డారు.
నేను చెప్పిన అడ్రస్ కాడికి వచ్చి ఫోన్ చేసి నేను పలానా స్తంభం కాడున్నా అన్నాడు.
ఈ డీజే వల్ల జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, శబ్ద కాలుష్యం పెరుగుతూ ఉంది.
ఆ స్తంభం కాడ చాలా మంది ఉంటారంటే నేను స్పెట్స్ పెట్టుకొని ఉంటా, నల్లగా ఉంటా అని చెప్పి అన్నాడు.
కాబట్టి డీజే నిషేధించాలని చెప్పి బ్యాండ్ వాయిద్య కళాకారుల సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఆయన తీసుకుపోయి కూర్చోబెట్టి మాట్లాడాడు.
యాభై ఏళ్ళ పైబడ్డ వాళ్ళకి పింఛన్లు కూడా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
సార్ మాకు కూడా సంఘం పెట్టాలి సార్ అన్నాడు. మీకెందుకు సంఘం, బ్యాండ్ వాళ్ళకి బ్యాండ్ వాయిస్తారు, మంచిగా డ్రెస్సులు గీసులు వేసుకుంటారు కదా భరత్ చేసేటప్పుడు అంతా బాగానే ఉంటుంది, మీకెందుకు సంఘం, కళ్ళు గీసిన వాళ్ళకంటే ఎక్కువ చెట్టు మీద పడతారు.
ఇలాంటి ముఖ్యమైనటువంటి డిమాండ్లు సాధన కోసం రాష్ట్ర సదస్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గుమ్మడిరాజు నాగరాజు, రాష్ట్ర కన్వీనర్.
ఒక డప్పు మోతతోని, ఒక బ్యాండ్ మోతతోని మనము చావడానికైనా సిద్ధం ఉంటాము, అట్లాగే చంపడానికైనా సిద్ధం సిద్ధం ఉంటారు. అది అది ఎవరు రెచ్చగొడతారంటే ఈ డప్పు మోతతోని, ఈ బ్యాండ్ మోతతోని మనలో ఉన్న ఆ కళారూపాన్ని బయటికి తీసుకొస్తుంది, మనలో ఉన్న ఆవేశాన్ని బయటికి తీసుకొస్తుంది, మనలో ఉన్న ఆశయాన్ని మరి ఒక్కసారి వెలుగు తీస్తుంది ఈ డప్పు కానీ ఈ బ్యాండ్ వాయిద్యం కానీ. సో ఆ డప్పుని, ఆ బ్యాండ్ని మీరు ఆ కళారూపాలని, చరిత్రలో దాగి ఉన్న కళారూపాలని ఇంకా ఎన్ని కష్టాలున్నా సరే మీ భుజాల మీద మోసుకుంటూ మన బిడ్డలకు అందజేసినందుకు మీ అందరికీ మరొకసారి వందనాలు. ఈ కళ అన్నది చాలా గొప్పది, అదొక పిచ్చి టైప్, ఒక ప్యాషన్. వదరావే ప్రభుత్వానికి విన్నపించుకుందామని తెలియజేస్తున్నాం. గత పదేళ్లుగా మన తెలంగాణ వచ్చిన తర్వాత మరొక్కసారి మన తెలంగాణ మనకు మనకు తిండి పెడుతుంది, మనకు నీళ్ళు ఇస్తుంది, నియామకాలు ఇస్తుంది, గౌరవం ఇస్తుంది, గుర్తింపు ఇస్తుంది అనుకున్న తెలంగాణ కాలేకపోయింది. మరొక్కసారి మనమంతా ఐక్యమై మన సామాజిక తెలంగాణ ఏర్పరచుకోవడానికే మనం ముందుకెళ్తున్నాము. దాంట్లో భాగంగానే ఎస్పెషలీ తెలంగాణ ఉద్యమంలో కళాకారులు పాత్ర మొదటి పాత్ర. ఒక ప్రతి ఒక్క కళాకారుడు తన పాటతోని, తన మాటతోని, తన డప్పుతోని, తన వాయిద్యంతోని, తన గజ్జలతోని, తన దొరికిన ఏ ఒక్క ఎక్విప్మెంట్తోని, ఇన్స్ట్రుమెంట్తోని ప్రజలోకి వెళ్ళి తెలంగాణ ఎందుకు కావాలని తెలియజేసి తెలంగాణ సాధించుకున్న గొప్ప ఘనత కళాకారు చేతిలోనే ఉంది. మరొక్కసారి కళారంగాన్ని అంతా ఐక్యం చేస్తున్నాం. నేను ఈ నేను మొత్తం కల్చరల్ డిపార్ట్మెంట్కి చైర్పర్సన్ కాదు, నేను కల్చరల్ డిపార్ట్మెంట్లో తెలంగాణ సాంస్కృతిక సారథి అని ఒక చిన్న వింగ్కి మాత్రమే చైర్పర్సన్. అయినా సరే అయినా సరే కల్చరల్ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ మన తెలంగాణలో ఎంతమంది డప్పు వాయిద్యాలు ఉన్నారు, ఎంతమంది డోల్ దెబ్బ ఉన్నారు, ఎన్ని కళారూపాలు ఉన్నాయో, ఎంత